విజయవాడలో గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ నందు గత వారం రోజుల క్రితం ఆడపిల్లల బాత్రూముల్లో సీసీ కెమెరాలు ఉంచినటువంటి దుర్మార్గులని కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఈ రోజున అనంతపూర్ SC ST JAC మరియు బహుజన యువసేన ఆధ్వర్యంలో ర్యాలీని నిర్వహిస్తూ ఖచ్చితంగా నిందితులను వెంటనే శిక్షించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. గతంలోనే కాదు, ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో ఏళ్లుగా మహిళలపై అయితేనేమి, చిన్నపిల్లలపై అయితేనేమి ఈనాడు ఎక్కువ అత్యాచారాలు కానీ ఎక్కువ అత్యాచారాల ప్రయత్నాలు కానీ జరుగుతున్నాయి. ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ఇదేదో చిన్న కేసు అని చెప్పి ప్రభుత్వంలో ఉన్నటువంటి పోలీస్ అధికారులు చెప్తున్నారు. మంత్రులు కూడా దీనిపైన స్పందించలేదు. ఖచ్చితంగా ఈ విషయంపై ప్రభుత్వం స్పందించిన పక్షంలో మరిన్ని ఉద్యమాలకు దారితీస్తాం. మహిళలను, పిల్లలను కాపాడుకోలేని ప్రభుత్వం ఎందుకని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఈ అనంతపురంలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా మరెన్నో ఉద్యమాలకు శ్రీకారం చుడతామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. జై భీమ్.